నమస్తే, welcome to three T T V news.
Mahabubnagar పట్టణంలోని బ్రహ్మ మానసిక దివ్యాంగుల పాఠశాలలో ఉచిత వైద్య శిబిరం మరియు పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహబూబ్ నగర్ జడ్జ్ శ్రీమతి ఇందిరా, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, పాఠశాల డైరెక్టర్ చంద్రశేఖర్, పాఠశాల కమిటీ అధ్యక్షులు ఆనంద్, పేరెంట్స్, టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఫోటో ఫోటో మా వాళ్ళకి ఇష్టం బాగా ఫోటో. ఫోటో ఫోటో. ఈయన డాన్స్ ఒక గంట సేపు వేస్తారు మర్ఫా మర్ఫా చేస్తారు.
ఓకే. ఎంత బాబు ఏజ్ దాదాపు థర్టీ.
क्या उम्र कितनी है आपका हसीब?
क्या कहती बोल। वेरी गुड। ये क्या है? मुंह से बोल।
ఇంకా ఆర్టీ అంటే ఏం తెలియదు వాళ్ళకి, మంచి మంచి చెడు ఏం తెలియదు.
कैंडी।
వాళ్ళ అమ్మ వచ్చి కూర్చుంది. అదే నమస్తే, సలాం బోల్, సలాం సలాం బోల్ సార్, సలాం ऐसे बोल, ऐसे बोल. ఎందుకంటే మేడం గారు ఇంత ఎండలు ఉన్నా నేను నిన్న కూడా అప్పన్నపల్లి చూశాను. అప్పన్నపల్లి ఒక విలేజ్ హోమ్లా. అంటే మన జడ్జిగా ఉండి మన చిన్నపిల్లల గురించి కానీ దివ్యాంగుల గురించి కానీ ప్రతిరోజు ఏదో ఒక దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలు ఏదున్నాయి పేరెంట్స్తో మాట్లాడి చాలా వాళ్ళ విషయాలు తెలుసుకుంటున్నారు. ఈ రోజు కూడా ఒక బాల అక్కడికి మన ఒక దగ్గర హాస్టల్ ఉంది అబ్బాయి అది అక్కడికి వెళ్ళారు జరిగింది. మళ్ళీ ఒకసారి మేము ఇన్వైట్ చేసాము ఇక్కడ రమ్మని. కాబట్టి ఈ రోజు మన మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలకు రావడం ఒకసారి మరొకసారి మన ఘనంగా స్వాగతం పలుకుతాం. గతంలో చాలాసార్లు ఒక ఇప్పటికి ఒక ఐదు ఆరు సార్లు రావడం జరిగింది. మనం వచ్చి వారి న్యాయ సలహాలు ఒక డిస్టిక్లో కమిటీ ఏర్పాటు చేసింది అన్న దీని కొరకు. మన మహబూబ్ నగర్ అంటే జిల్లా మొత్తానికి ఒక మానసిక అంటే దివ్యాంగుల గురించి కానీ ఇంకోటి పెద్దవాళ్ళు మెంటల్ ఇల్నెస్ అంటారు. ఈ బోర్డు ఉంది మేడం, దీని ఉంది మేడం, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది బోర్డు. నిమిషం కంట్రోల్ చేయాలి.
తర్వాత రాత్రి హలో సార్ సార్ హలో.
నీ పేరు చెప్పలేదు, నీ పేరేం పేరు? ఏం చేస్తావు నువ్వు? చదువుకుంటున్నావా? ఇగో ఇగో తగ్గేది ఒకసారి చూపించు. ఇగో చక్రి గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ కదా.
తర్వాత రా తర్వాత రా సార్ లెఫ్ట్ చెప్పు.
డాక్టర్స్ గారికి అందరికీ మనం ఫ్రీగా వచ్చి చెకప్ చేయడం జరిగింది. వాళ్ళకి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది పేరెంట్స్కు. వారికి ఒకసారి మనం స్వాగతం పలుకుదాం. అంటే ఎక్కువగా టైం లేదు, అన్నకు వేరే పని ఉంది, దానివల్ల అసలు యాక్చువల్గా ఈ రోజు ఈ కార్యక్రమానికి గతంలో రెండు మూడు సార్లు మనకు టైం ఇచ్చారు, కానీ కొన్ని వేరే అర్జెంట్ పనుల వలన రాలేకపోయారు. ఈరోజు మన ఇక్కడికి రావడం చాలా సంతోషం. గత వన్ ఇయర్ నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము, రాలేకపోయారు. కాకపోతే మాకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. ఇరవై రెండు సంవత్సరాలు మేము కలిసి పనిచేసాం, కలిసి ఉన్నాం. కానీ అదే అంటారు కదా, పాత వాళ్ళకు దూరంగా ఉంటుంది, కొత్త వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. మేము అడిగి ఎన్నిసార్లు అడిగినా అన్నకు టైం దొరకక రాలేకపోయారు. కానీ ఈరోజు రావడం సంతోషం. ముఖ్యంగా ఏంటంటే
సూపర్వైజర్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దియా పెయింటింగ్ సార్ ఇలాగా.
పిల్లలే చేస్తారా ఇవన్నీ?
తర్వాత లేదు సార్, పిల్లలే. ఇది envelope cover sir మనకి.
Covers, okay okay. Plastic use చేయకుండా కవర్ యూజ్ చేయాలి అది.
వీడియో వీడియో కావాలి.
హంసిని ఇట్లా కేతులు కాదు, ఏం జరుగుతుంది?
ఓకే.
హంసిని సాయి హంసిని అమరాజ్
బాబా స్మార్ట్ ఏందా బాబు, అంత మంచిగా
అప్పుడు తిరుగుడు ఒకసారి లేదు, తిరుగుడే ఒకసారి ఉండడు, తిరగాలి ఒకసారి మొత్తం ఆటిజం.
అంతే. అన్ని బాగున్నాయి మొత్తం అన్ని.
ఇంకేం ఇంకా ఎవరి తనంతా తానే ఉంటాడు.
మీన్స్ ఆర్టిజన్ మీన్స్
ఇంక మంచి లోకం అవసరం లేదు.
ఓకే.
ప్రపంచం మాటలు రావు, ఏం రావు, ఇంకా ఆయన మాటలు రావు, ఏం రాదు.
మాటలు రావా?
ఇంకా ఆయన చెప్పు, ఆయన చెప్పు.
మంచిగా అంటే అన్ని
Thank you చెప్పన్నా అసిత.
ఆశ ఏం చెప్పాలి బిడ్డ? ఆశ
ఆశ.
గుడ్. తీసుకోమ్మా.
సరే.
మీరెవరు? హంసిని, హంసిని రా. ఎవరు? హంసిని. మీరా? దీపిక. నువ్వు రా ఇక్కడ బి.
మనం బాధపడుతుంటాం, అరే మా పిల్లాడు చేతికి వస్తలేడు, వాడు చెప్పినట్లు వింటలేడు, ఏ అంత ఇబ్బంది అవుతుంది భయ్, ఏగలేకపోతున్నాం అంటాం. చిన్న మూడేళ్ళు రెండేళ్ళు అప్పుడప్పుడు బుడిబుడి నడుకు నడుపు నడక నడుగుతున్న పిల్లాని కూడా ఓర్చుకోలేక, అరే వీడు దాంట్లో పడుతుంది దీంట్లో పడుతుంది భయ్, వీడిని ఏగలేకపోతున్నాం, పిల్లాని చేతులు చేతికి వస్తలేడు అంటాం. చిన్నోన్ని ఆ పెద్దోన్ని అంటే అంత చిన్న పిల్లల్ని అంత పెద్ద పిల్లల్ని కూడా అంత హెల్తీగా ఉండి అన్ని కరెక్ట్గా ఉన్న పిల్లల్ని కూడా తల్లిదండ్రులు ఈరోజు ఓర్చుకోలేకపోతున్న తరుణంలో నిజంగా ఏం తెలియని పిల్లల్ని అన్ని రకాలుగా డెఫ్ అండ్ డమ్ కానీ మానసికంగా కానీ అన్ని రకాలుగా ఆ పిల్లలకి ఏం అర్థం కాక వీళ్ళు వీళ్ళేం చెప్తున్నారు అర్థం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాదు. అలాంటి పిల్లల్ని మోటివేట్ చేసి సొంత పిల్లల్లాగా చూసుకొని నా ఈ పిల్లలే నా పిల్లలు అన్నట్టుగా ఎందుకు మరి ఆయనకు ఆలోచన వచ్చింది, అంత గొప్ప ఆలోచన. చాలా సంతోషం అన్న, మీరు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది ఒకటి రెండు మూడు ఏళ్ళు కాకుండా ఇరవై రెండు సంవత్సరాలుగా మీరు అదే అదే పనిగా మీరు దాన్ని వదలకుండా పట్టుకున్నారంటే కూడా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా టీచర్ అమ్మలు ఆ పిల్లల్ని అంటే వాళ్ళను ఏగే సతాయించే విధానంలో దాంట్లో ముఖ్యంగా పేరెంట్స్ అరే నాకే ఇట్లాంటి కొడుకున్నాడు కదా, పిల్లలందరినీ కూడా నేను కూడా అందరికి తల్లిలాగా ఉండాలని మంచిగా ఆ పేరెంట్స్ కూడా చాలా మంది కూడా వాళ్ళ పిల్లల్ని మెయింటైన్ చేయడం, ఆ పిల్లలకు మంచి బుద్ధిగా వాళ్ళకు మంచి ఇంప్రూవ్మెంట్ కావడానికి కూడా కొన్ని ఐడియాస్ అన్నీ వాళ్ళకి నేర్పడం కూడా చాలా కూడా మేము పేరెంట్స్ చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పారు. ఒక తండ్రి ఒక తల్లి ఒక హెల్తీ బేబీని కావాలని కోరుకుంటారు. భగవంతుడి దయ వల్ల ఏదో చిన్న విధానం వల్ల ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతుంటే జీవితాంతం చనిపోయే వరకు కూడా, మనం చనిపోయే వరకు, వాళ్ళు చనిపోయే వరకు కూడా చూసి చూసి ఇబ్బంది పడి బాధపడే.
వీళ్ళందరూ చాలా అదృష్టం.
అనుకోవాలి ఈరోజు. ఇంకొకటి ఏంటంటే డాక్టర్స్ కూడా వచ్చారు ఇవాళ. సార్, ఇది హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్
అది మెడికల్ క్యాంప్ అనేసరికి, ఇలాంటి పిల్లలకి మెడికల్ క్యాంప్ అనేసరికి అది కూడా చాలా సంతోషం అనిపించింది. సరే, ఈ క్యాంప్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుండు అనుకున్నాము, కానీ ఆల్రెడీ క్యాంప్ జరిగిపోయినట్టుంది కదా, కంప్లీట్ అయిపోయినట్టుంది.
ఉదయం నుంచి మేడం నేను
ఏదైతే ఉందో ఆ కమిటీ గురించి ఒకసారి డాక్టర్స్ కూడా చెప్పాలి, ఎందుకంటే మీ సర్వీసెస్ ఎప్పుడు కూడా మీ హాస్పిటల్ తరపునే కాకుండా మీరు ప్రైవేట్కి కూడా చేయొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మిమ్మల్ని ఎవరిని ఎవరు కూడా మిమ్మల్ని ఇక్కడికి పంపించాల్సిన అవసరం లేకుండా మీరు రావాలి. ఏంటంటే అక్కడ ఒకటి బోర్డు ఉంది చూసారు కదా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున చిల్డ్రన్ కోసం. అంటే ఇప్పుడు చిల్డ్రన్ అనేది సపరేట్ అనమాట, ఆర్డినరీ చిల్డ్రన్ వేరు, ఇలాంటి పిల్లల్ని లీగల్ సర్వీసెస్ యూనిట్ ఫర్ మనోన్యాయ అని చెప్పేసి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో ఏం చెప్పారంటే ఇలాంటి పిల్లల కోసము స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకోవాలి, మరి ఎవరు తీసుకోవాలి అందుకని చెప్పేసి అలా ఇంట్రెస్ట్ తీసుకునే డిపార్ట్మెంట్స్ అనేవి ఉంటాయి కదా, ఆ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ మేము కూడా పని చెయ్యాలి అందుకని చెప్పేసి ఈ యూనిట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సెక్రటరీ అంటే నా ప్లేస్లో ఉన్న వాళ్ళు main head of the committee ఉంటారు. నెక్స్ట్ మా తరఫున ఒక అడ్వకేట్ ఉంటారనమాట, ఆయన నెక్స్ట్ మెంబర్ ఉంటారు. ప్యానల్ లాయర్స్ అంటే ఇలా సర్వీస్ చేసే లాయర్స్ ఉంటారు సిక్స్ మెంబర్స్, ప్లస్ ఇద్దరేమో ఇంకా జడ్జీల నుంచి ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా పారాలీగల్ వాలంటీర్స్. మరి కొత్తగా పారాలీగల్ వాలంటీర్స్ని తీసుకోవాల్సిన అవసరం మాకు వచ్చినప్పుడు ఈ కమిటీ ఏర్పాటు చేసేటప్పుడు అప్పుడు అనుకున్నాం అనమాట, ఈ బ్రహ్మ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, ఈ మనోన్యాయ అనేది ఇది కరెక్ట్గా వీళ్ళకే అప్లై అవుతుంది, బయట వాళ్ళని తీసుకోవడం ఎందుకని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము మెంబర్స్గా తీసుకోవడం జరిగింది. ఇందులో టీచర్సే ఉన్నారు, ఇక్కడే చాలామంది ఉన్నారు, ఎవరో ఇద్దరు మాత్రమే అవుట్ సైడర్స్ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ ద్వారా మాకు ఇలాంటి సర్వీస్ ఎవరికైతే అవసరం ఉంది అనేది మాకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మాకు మెయిన్.
రీసెంట్గా వేరే దగ్గర వర్క్ చేస్తున్నా. ఇంకొకటి, ఈ సొంత భవనము అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ సార్కు ఈ పిల్లలను చూసి ఇట్లాంటి పిల్లలు ఉన్న పాఠశాల అని ఎవరు బిల్డింగే ఇవ్వరు సార్కి. అసలు నేను మా ఇల్లే ఇద్దామన్నా సార్కి, సార్ మా ఇల్లు ఇస్తాను, మీరు పాఠశాల రన్ చేసుకోండి, మాకు అంతకన్నా కావాల్సింది ఏముందంటే సార్ ఒప్పుకోలే, తీసుకోండి సార్ అని చెప్పిన. అట్లా సార్ చాలా ఈ సొంత భవనం కోసమని చాలా సమస్యలతో ఎదుర్కొంటున్నారు సార్. ఎవ్వరు కూడా సార్కి ఎందుకో కానీ అది సక్సెస్గా చాలా సపోర్ట్ చేస్తాం సార్కి అన్ని విధాలా అన్ని వేళలా. ఇంకా పెద్దలు మీరే దాతల్లాగా ముందుకొచ్చి సొంత భవనంకి కొంచెం తోడ్పాటు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నా వేదిక ముఖంగా. ధన్యవాదాలు.
నాకు మన ఉషారాణి మేడం గారు ఐదు సార్లు విజిట్ చేసి మంచి ఒక ఎకరా ల్యాండ్ ఇచ్చింది. ఆ ఇచ్చిన ఇచ్చిన తర్వాత మేడం ట్రాన్స్ఫర్ అయిన మంత రోజు మళ్ళీ నాకు మళ్ళీ మన ప్రభుత్వం గుంజుకుందని అంటే అంత భయంకరంగా ఉంటుంది పరిస్థితి. ఆమె చెప్పింది, చంద్రశేఖర్ ఇది నేను ఇది లేదు మేము ఇస్తున్నా కానీ కొనుక్కోని మా నుంచి గవర్నమెంట్ నుంచి కొనుక్కో అని చెప్తే ఫోర్ ల్యాక్స్ జమ చేసినాం. జమ చేసి కడదామనే లోపలనే ఆ మేడం ట్రాన్స్ఫర్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయిపోయిన మంతా కనీసం త్రీ ఫోర్ డేస్కే లెటర్ ఇచ్చింది, ఈ ల్యాండ్ మళ్ళీ మేము తీసుకున్నాం అని చెప్పి. అంత భయంకరమైన ఉంది గవర్నమెంట్. ఆమె చెప్పింది ముందే, మా వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ గుంజుకుంటారు, ఉత్తా తీసుకోకు కొనుక్కో అని చెప్పారు. అది అదే జరిగింది.
కాబట్టి అలా ఉంటుంది. కాబట్టి ఇంక అప్పటి నుంచి నాకు మనసు తిరిగిపోయింది. దాని కొరకు ప్రయత్నం చేసి చేసి అలసిపోయి ఇంకా ఫైల్ అక్కడ పడేసి వచ్చిన. మళ్ళీ ఈ మధ్యన మీరు అందరినీ అంటే నాకు కొంచెం మళ్ళీ ఆశ మొదలయ్యి తిరుగుతున్నాను. కానీ ప్రభుత్వాన్ని అడగలేదు. గత గతంలో కూడా అడిగాను కానీ కాలేకపోయింది. అది ఎవరి చేతులు కావాలి, వాళ్ళ చేతులు కావాలి. ఇప్పుడు నాకైతే ఒక నమ్మకం ఉంది, ఏమనంటే ప్రభుత్వం లేకున్నా దేవుడు మన ఆనంద్ గారికి చాలా సమకూర్చారు, అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు, మంచి పొజిషన్లు పెట్టారు. నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, మీరు ఎందరికి ఎందరు చాలా మంది సహాయం చేసారు, ఎందరికో ఇచ్చినారు. ప్రభుత్వం అంతరిక్ష ఏర్పాటు జరిగింది ఫ్రీ ఉచితంగా. వాళ్ళకు జరుగుతున్న అంటే మా ఈ స్పెషల్ చిల్డ్రన్స్ కాబట్టి వాళ్ళకి చాలా ఒక్కొక్క పిల్లాడికి ఒక రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా వాడే మెడిసిన్ కానీ మళ్ళీ గైడ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఒక మెడికల్ సీజనల్ డిసీజెస్ ఏమున్నవి, తర్వాత పర్సనల్ హైజీనిక్ మీద ఎలా ఉందని అమ్మాయిలకు స్పెషల్గా ఈ డాక్టర్ మేడం అమ్మాయిలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆ పేరెంట్స్ కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది పర్సనల్ హైజీనిక్ మీద. తర్వాత వాళ్ళకి ఏ విధంగా హెల్త్ విషయంలో కానీ ఎలా కేర్ తీసుకోవాలి, హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి, తర్వాత వాళ్ళు ఎక్కడ బిఫోర్ లంచ్ కానీ ఆఫ్టర్ లంచ్ కానీ ఎలా ఉండాలి, తర్వాత ఆఫ్టర్ బాత్రూమ్కి వెళ్ళాక ఎలా ఉండాలి, దాని మీద చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి ఒక పేరెంట్స్కి ఎప్పుడు రెగ్యులర్గా చెప్తున్నారు మర్చిపోతుంది. అదేవిధంగా స్టాఫ్ పూర్వకంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ వాళ్ళకు అంటే కొంత సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది, డాక్టర్స్ ద్వారా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు విచ్చేసి ఇక్కడ స్కూల్ విజిట్ చేసి చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమైనా పేరెంట్స్ చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క అవసరాలు ముఖ్యంగా ఒక ప్రభుత్వ స్థలాన్ని ఏర్పాటు చేస్తే ఆ ప్రభుత్వ స్థలం లోపల మేము భవన నిర్మాణానికి మేము వివిధ వివిధ రకాలుగా సహాయకారం చేస్తామని చెప్పడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ గారు ముఖ్యంగా మనకు ఈరోజు తప్ప హామీ ఇచ్చారు. గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ గారు తీసుకొచ్చి ఇక్కడికి విజిట్ చేసిన తర్వాత డెఫినెట్గా ఏదో ఒక ప్లేస్లో ఒక గవర్నమెంట్ మన ప్రభుత్వ స్థలాన్ని ఇచ్చేసి ఒక ప్రభుత్వ భవనం నిర్మించి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం మా పేరెంట్స్ మేము చాక ఈరోజు మాకు ఒక మంచి సుదినంగా మాకు మా పేరెంట్స్కు మా టీచర్స్ అందరికీ ఒక ఆనందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సొంత పేరెంట్స్ అడిగినప్పుడు మేము తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ ఇయర్ లోపలే మేము ఒక దీన్ని చేస్తామని చెప్పడం జరిగింది. అది మంచి కార్యక్రమానికి విచ్చేందుకు చాలా సంతోషం. మన సీనియర్ సివిల్ జడ్జి గారు ఆనరబుల్గా లీగల్గా కానీ వాళ్ళకి చట్టపరంగా కానీ వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా వాళ్ళకి ప్రభుత్వ పరంగా కానీ ప్రభా ప్రెసిడెంట్ తరపు నుంచి కానీ ఏం కావాలన్నా వాళ్ళ సూచనలు సలహాలు ఇస్తూ మాకు నిత్యం పేరెంట్స్ ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మన దానికి సీనియర్ సివిల్ జడ్జి గారు దానికి చైర్మన్గా ఉన్నారు. తర్వాత సభ్యం పేరెంట్సే కమిటీ మెంబర్గా ఉన్నారు. వాళ్ళ యొక్క పిల్లలకు నిత్యం జరుగుతున్న కార్యక్రమాల పట్ల ఎలాంటి ఉచిత న్యాయ సలహాలు కానీ సేవాభావాలు కావాలన్నా తప్పకుండా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన జడ్జి మేడం.
పిల్లలు చెప్తే వింటారు. బట్ ఈ పిల్లలకి ఏంటంటే మనము మన ఒక తల్లిలాగా నేను ఆహ్, అనుభవించుకొని నా నా పిల్లలు అంటాను. నేను మా మా ఇంటికెళ్ళినాను కూడా ఆహ్, మీ స్కూల్ ఉందా? మీ పిల్లలు అంటారు. మీ పిల్లలు అంటారు నన్ను. అలాగే నేను ఒక అమ్మలాగా నేను వీళ్ళకి కొంతవరకు నేర్పించడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి స్లో లెర్నింగ్ ఉంటది. బట్ వీళ్ళ ఆప్యాయత, అనురాగాల మధ్యల నేను ఇంత కలిసిపోయినా అంటే ఒక్క రోజు కూడా నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను. నా- నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ డైలీ లివింగ్ యాక్టివిటీస్ అనేవి మనం నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ మదర్కి అట్రాక్టివ్ ఉంటారు. తర్వాత ఏంటంటే వాళ్ళపై డిపెండెడ్ అనేది ఉంటారు వీళ్ళు. వా వీళ్ళు ఏంటంటే వాళ్ళ మదర్కి కూడా ఈ అబ్బాయితో పాటు ఒక చెల్లి కానీ తమ్ముడు కానీ ఉంటారు. వాళ్ళని చూసుకోవాలి, బట్ తర్వాత ఈ పిల్లల్ని చూసుకోవాలి అంటే ఆమెకి చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకి న్యాయం చేయలేక వీళ్ళకి న్యాయం చేయలేక ఆమె సతమతం అవుతూ ఉంటుంది. అలా అలాగే ఏం చేయాలి, ఈ పిల్లలకి ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా మా.
బాబు ఇక్కడనే పెరిగిండు, విద్యాబుద్ధులు అన్ని ఇక్కడ నేర్చుకున్నాడు బ్రహ్మ మానసిక ప్రత్యేక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలో. ఇంకా నేను కూడా ఇక్కడ ఇదే స్కూల్లో వర్క్ చేసి బాబుతో పాటు వచ్చి అందరు అన్ని పిల్లలకి సేవ చేసి ఇక్కడే వర్క్ చేసేదాన్ని, చేస్తున్నాను కూడా. అన్ని రకాల పిల్లల్లో దాగి ఉన్న మానసిక దివ్యాంగుల విద్యార్థులలో దాగి ఉన్న అన్ని రకాల స్కిల్స్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది శిక్షణ పొందిన టీచర్స్ ద్వారా. వాళ్ళు ఎంతో ఓపికగా, అంటే అమ్మ కూడా చేయలేని ఓపిక ఉండకపోవచ్చు ఒక టైంలో అమ్మకి కూడా, అంతకంటే అమ్మ కంటే ఎక్కువ కూడా వాళ్ళు ఓపికతోనే పిల్లలతో స్నేహితంగా మెలిగి వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసి వాళ్ళకు డైలీ లివింగ్ స్కిల్స్ కానీ, విద్యాబుద్ధులు కానీ, లెర్నింగ్ స్కిల్స్ కానీ అన్ని రకాల వాళ్ళకి స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసి సమాజంలో వాళ్ళని ఒక పౌరుడిగా, ఒక వ్యక్తిగా తీర్చిదిద్ది మళ్ళీ సమాజానికి వాళ్ళు ఒక గుర్తింపు కలిగిన వ్యక్తులుగా అందించే స్థితికి తీసుకొస్తున్నారు సార్. వీళ్ళ ఇక్కడ పనిచేసే టీచర్స్ యొక్క సేవ మనము మాటల ద్వారా చెప్పలేము, ఇంకా అంత గొప్ప సేవ. ఇంకా నార్మల్ పిల్లలు అయితే ఎవరైనా ఇంప్రూవ్ చేస్తారు, ఎవరైనా డెవలప్ చేస్తారు, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్ మంచిగా ఉంటుంది, వాళ్ళు అన్ని రకాలుగా విద్యార్హత కలిగి ఉంటారు పుట్టుకతోనే. ఈ మానసిక దివ్యాంగులు కానీ రకరకాల సమస్యలతో ఉన్న పిల్లల లోపల పిల్లల్ని ఇంప్రూవ్ చేయడం అనేది చాలా గొప్ప పని. ఇంకా ఇంత గొప్ప పనిని చేసిన వీళ్ళకి ఇంకా చేతులెత్తి నమస్కారం చేయాలని చేసినా తక్కువనే సార్. ఇంకా చంద్రశేఖర్ సార్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా వాళ్ళు ఫాదర్ అండ్.